వివేకా హత్య కేసు నిందితులకు రాచమర్యాదలు చేయడంతో పాటు హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరిని బెదిరించిన ఘటనలో రెండోసారి విచారణ కొనసాగుతోంది. అదే అంశంపై 6 నెలల క్రితం రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ విచారణ చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వగా, మరింత లోతుగా విచారణ చేయడానికి కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్కు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది. ఆయన ఆధ్వర్యంలోని నలుగురు సభ్యుల బృందం నిన్న కడప కేంద్ర కారాగారంలో ఉదయం నుంచి రాత్రి వరకు విచారణ చేపట్టింది.
వైసీపీ ప్రభుత్వ హయాంలో వివేకా హత్య కేసు నిందితుడు దస్తగిరి ఓ కేసులో రిమాండు ఖైదీగా కడప జైల్లో ఉన్నాడు. 2023 అక్టోబర్ 31 నుంచి 2024 ఫిబ్రవరి వరకు అతను రిమాండు ఖైదీగా ఉన్నాడు. ఇదే సమయంలోనే దేవిరెడ్డి శివశంకర్రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి వైద్య శిబిరం పేరిట 2023 నవంబర్ 28న కడప జైలుకు వెళ్లిన చైతన్యరెడ్డి ఎస్ఎస్ఆర్ బ్యారక్లో ఉన్న దస్తగిరి వద్దకు వెళ్లి ప్రలోభాలకు గురిచేశాడు. కేసులో ఇప్పటికే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్రెడ్డి ఇబ్బందులు పడుతున్నారని, కోర్టులో సీబీఐకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలని దస్తగిరిని ప్రలోభపెట్టినట్లు సమాచారం. ఇలా చేస్తే 20 కోట్లిస్తానని, లేకపోతే జైలు నుంచి బయటకొచ్చిన తర్వాత చంపేస్తామని చైతన్యరెడ్డి బెదిరించినట్లు దస్తగిరి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. 2025 ఫిబ్రవరిలో దస్తగిరి ఫిర్యాదు మేరకు కడప రిమ్స్ పోలీసులు చైతన్యరెడ్డి, అప్పటి jail superintendent Prakash, DSP Nagaraju, CI ఈశ్వరయ్యలపై కేసులు నమోదు చేశారు. ఘటనపై జైళ్ల శాఖ విచారణకు ఆదేశించగా రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ రాహుల్ శ్రీరామ 4 రోజుల పాటు కడప జైల్లో దస్తగిరి, చైతన్యరెడ్డి, ప్రకాష్తో పాటు జైలు సిబ్బందిని విచారించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. జైలు అధికారి ప్రకాష్ పై అభియోగాలు మోపుతూ రాష్ట్ర హోంశాఖ కూడా మెమో అందజేసింది. రాహుల్ శ్రీరామ నివేదికలో కేవలం ఒక జైలు అధికారి పాత్ర ఉందనే విధంగా ఉండడంతో సునీత దంపతులు మరోసారి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దీంతో సీఎం చంద్రబాబు ఈ అంశంపై ఎవరెవరి పాత్ర ఉందనే వివరాల్ని లోతుగా విచారణ చేయడానికి కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆధ్వర్యంలో ఈ నెల 12న కమిటీ వేశారు. ఆ కమిటీలో Kadapa DMHO Nagaraju, RDO John Irwin, Vijayawada jail అధికారి ఇర్ఫాన్ సభ్యులుగా ఉన్నారు. వీరంతా మంగళవారం కడప కేంద్ర కారాగారానికి వెళ్లి 2023 నవంబర్ 28న దస్తగిరి జైల్లో ఉన్న సమయంలో విధుల్లో ఉన్న జైలు వార్డెన్లు, జైలర్లు, సిబ్బందిని పిలిపించి విచారించారు. 4 నెలల పాటు దస్తగిరి బ్యారెక్లో ఉన్న తోటి ఖైదీల్ని విచారించారు. ఆ సమయంలో కడప జైలు సూపరింటెండెంట్ గా పనిచేసిన ప్రకాష్ ను పిలిపించి ప్రశ్నించారు. డాక్టర్ చైతన్యరెడ్డిని ఎందుకు వైద్య శిబిరం పేరిట ఇక్కడకు రప్పించారు, ఎవరు ప్రోద్బలం ఉందనే వివరాల్ని ప్రకాష్ ను అడిగినట్లు తెలిసింది. దస్తగిరి బ్యారక్లోకి చైతన్యరెడ్డి వెళ్లినప్పుడు ఎవరెవరు ఆయనతో ఉన్నారనే దానిపై కర్నూలు ఎస్పీ ప్రశ్నించినట్లు సమాచారం. అప్పుడు జైలర్గా పనిచేసిన రఫీ అనే అధికారిని పిలిపించి ప్రశ్నించారు. జైల్లో గతంలో పనిచేసిన వైద్యులు ఎలా ఉండేవారనే అంశంపై ఖైదీల్ని ఆరా తీశారు. చైతన్యరెడ్డి వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు చెప్తున్నా అందరికీ ఎలాంటి వైద్య పరీక్షలు చేశారనే దానిపై అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనలో బాధితుడిగా ఉన్న దస్తగిరితో పాటు డాక్టర్ పుష్పలతను విచారించాలని ఎస్పీ కార్యాలయానికి పిలిపించినా సమయాభావంతో కుదరలేదు. దీంతో మరోసారి విచారణకు పిలుస్తామని చెప్పి పంపించేశారు. ఇవాళ వినాయక చవితి కావడంతో విచారణకు విరామమిచ్చారు. తిరిగి గురువారం విచారణ చేపట్టాలని భావిస్తున్నట్లు సమాచారం.